నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏపీ ఎన్నికల్లో ఒంటరి పోరు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ వాస్తవానికి మొన్నటి ఎన్నికల్లో చారిత్రక పరాజయాన్ని మూటగట్టుకుంది. ఓటమి తర్వాత సీనియర్లందరూ కూడా పార్టీని ఒకరొకరుగా వీడుతున్నటువంటి నేపథ్యంలో జగన్ ఒంటరి అవుతున్నారు. ఒకవైపు అక్రమాస్తుల కేసుల్లో, మరోవైపు పార్టీ పునర్నిర్మాణం ఆయనకు పెను సవాలుగా మారుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్ ముందు ఉన్నటువంటి సవాళ్ళు. మరి ఉన్నటువంటి కష్టాలకు తోడు శ్రీవారికి సంబంధించినటువంటి లడ్డు వివాదం కూడా వైఎస్ఆర్సీపీ మెడకు చుట్టుకొని ఆ పార్టీ ప్రతిష్ట దేశవ్యాప్తంగా దిగజారిపోతుంది. ఈ ఎఫెక్ట్తో జగన్ జాతీయ స్థాయిలో ఎవరి సపోర్ట్ లేకుండా ఒంటరి అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అయితే వాస్తవానికి ఎట్లా అని కనుక ఒకసారి మనం కనుక చూస్తే, ఇవాళ జాతీయ ఎజెండాతో జాతీయ స్థాయిలో కొంత ఫోకస్ చేసే ఉద్దేశంగానే జగన్ కొంత Congress కు దగ్గర అవ్వాలని కూడా కొంత ప్రయత్నాలు చేశారు. అట్లాగే ఇండియా కూటమికి దగ్గర అయ్యే ప్రయత్నం చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో సింహం సింగిల్గా వస్తుంది అని సినిమా డైలాగ్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్ సైతం పదే పదే రిపోర్ట్ చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం పరిస్థితులు చూస్తుంటే జగన్కు నిజంగానే ఒంటరి అయిపోయినట్టుగా కనిపిస్తుంది. అంటే రాష్ట్రంలో సీనియర్లు ఒకరొకరుగా పార్టీని వీడిది గుడ్ బై చెప్తున్నటువంటి సందర్భంగా సీనియర్ పొలిటీషియన్లు కరువై సలహాదారులే మిగులుతారన్న అభిప్రాయమే ఎక్కువ శాతం వ్యక్తమవుతుంది. అటు జాతీయ స్థాయిలో కూడా ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే జగన్ను కొంత సపోర్ట్ చేసే పార్టీ కూడా కనిపించడం లేదు. అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని కూడా ఆరోపిస్తున్నటువంటి జగన్ ఢిల్లీ వేదికగా ధర్నా చేశారు. అప్పుడు ఆయనకు ఇండియా కూటమిలో ఉన్నటువంటి పెద్ద పార్టీలన్నీ కూడా మద్దతు పలికారు. ఇట్లాంటి సందర్భాల్లో జగన్కు కొంత కేంద్రంలో ఎన్డీఏ కూటమి డోర్లు ఇప్పటికే ఫ్రీజ్ అయిపోయినటువంటి పరిస్థితులు ఆయన అప్పట్లో ఇండియా కూటమి తనకు మద్దతు ఇస్తుందని కూడా భావించారు. అయితే పూర్తి స్థాయిలో చాలామంది పార్టీలు వచ్చినట్టు కూడా Congress అయితే మాత్రం ఆయనకి మద్దతు ఇవ్వలేదు. అయితే తాజాగా వైఎస్ఆర్సీపీ ఏదైతే శ్రీవారి లడ్డు విషయంలో కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఉక్కిరి బిక్కిరవుతోంది. జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ మహా అపరాధం పైన హిందూ సమాజం అంతా భగ్గుమంటుంది. దేశవ్యాప్తంగా నిరసన వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. దాన్ని కొంత డిఫెండ్ చేసుకోవడానికి వైఎస్ఆర్సీపీ నానా పాట్లు పడుతోంది. అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్తో రహస్యంగా అంటగాగినటువంటి జగన్కు ఇప్పుడు ఆ పరిస్థితి స్పష్టంగా కనిపించడం లేదు. బీజేపీనే ఇవాళ వైసీపీని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఆయన ఓటమి తర్వాత ఇండియా కూటమి వైపు కొంత చూసినటువంటి నేపథ్యం. అయినా ఇండియా కూటమిలో జగన్కి కొంత సొంత చెల్లెలు షర్మిల అనే ఒక పెద్ద స్పీడ్ బ్రేకర్గా మారారని కూడా ఖచ్చితంగా చెప్పాలి. సో ఇప్పుడు ఏపీలో బలోపేతం అవ్వాలని చూస్తున్నటువంటి Congress మున్ముందు షర్మిలకు ప్రాధాన్యత తగ్గించి వైసీపీని విలీనం చేసుకోవడము, లేదంటే కనుక కూటమిలో చేర్చుకోవడము అనే విషయం మీద కొంత చర్చలు జరిపినటువంటి పరిస్థితులు కూడా చూసాం. అయితే ఆ దిశగా కొంత ఆలోచనలు అయితే ఖచ్చితంగా Congress పార్టీ చేసింది. కానీ వాస్తవానికి ఎప్పుడైతే శ్రీవారి లడ్డు వివాదం కొంత జగన్ మెడకి చుట్టుకోవడంతో ఇండియా కూటమి కూడా ఆయన చేర్చుకోవడం కొంత డైలమాలో పడినటువంటి పరిస్థితి డోలాయమానంలో ఉంది. అంటే కనీసం ఆ కూటమి పెద్దలు కూడా ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు తాజాగా ఈ ఉదంతం తర్వాత ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అంటే దేశవ్యాప్తంగా ఇప్పుడిప్పుడే పుంజుకుంటూ బీజేపీకి కొంత సవాల్గా మారుతున్నటువంటి Congress పార్టీ వైఎస్ఆర్సీపీని కనుక దగ్గర రానిచ్చే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా లేదు. త్వరలో 5 రాష్ట్రాల ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఒకవైపు చూస్తే శ్రీవారి లడ్డు వివాదంతో రాజకీయాలకు అతీతంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది శ్రీవారి భక్తులు, హిందుత్వవాదులు వైసీపీ పైన ఆగ్రహంతో రగిలిపోతుంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో Congress వైఎస్ఆర్సీపీకి కొంత షేక్ హ్యాండ్ ఇస్తే ఏం జరుగుతుందో ఆ పార్టీకి వాస్తవానికి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అందుకే రాహుల్ గాంధీ కూడా వైఎస్ఆర్సీపీ తీరును, శ్రీవారి లడ్డు వ్యవహారాన్ని కూడా ట్వీట్ చేసి మరీ ఖండించినటువంటి పరిస్థితి. అంటే వచ్చే 2029 నుంచి మన దేశంలో జమిలీ ఎన్నికలు జరగబోతాయని ప్రచారం జరుగుతోంది. జమిలీ ఎన్నికలు జరగడం అంటే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కీలకమైనటువంటి ప్రధాన జాతీయ పార్టీ ప్రాబల్యం ఉన్నటువంటి అన్నింటి కూడా ఎన్నికల్లో ఎక్కువగా కనిపిస్తుంది. అప్పుడు ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా తమ మనుగడకి ఏదో ఒక కూటమిని ఆశ్రయించాల్సి వస్తుంది. అయితే జగన్కు ఎన్డీఏ డోర్లు ఇప్పటికే క్లోజ్ అయిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు హిందుత్వ సెంటిమెంట్తో ఇండియా కూటమి గేట్లు కూడా కొంత మూసుకునే పరిస్థితే ఎక్కువ శాతం కనిపిస్తుంది. దీంతో ఓవరాల్గా వైసీపీ సింగిల్గా మిగలడమే ఖాయంగా కనిపిస్తుంది. మీరు కూడా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి సింగిల్గా మారే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయని మీరు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.